సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో 2029కోట్ల రూపాయల భారీ ముడుపులు అధికార ప్రతిపక్ష నేత పార్టీలకు ముట్టచెప్పినట్లుగా అమెరికా తూర్పు న్యూయార్క్ జిల్లా కోర్టు తెలియజేసింది. ఆదానికి ప్రజల సంపదను దోచిపెట్టేందుకు ఈ భారీ అవినీతి చోటు చేసుకున్నట్లుగా స్పష్టమవుతోందని అన్నారు. భారీ ముడుపులు చెల్లించిన ఆదానితో పాటు ముడుపులు తీసుకున్న వారిని తక్షణమే అరెస్టు చేయాలని, ఏపీ ప్రభుత్వం చేసిన ఒప్పందాలను రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు. ఆదానితో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలోని జగ్గునాయుడు పాల్గొని మాట్లాడారు.
బాధ్యులను అరెస్ట్ చేయాలి. అదానీ గ్రూప్ తో ఒప్పందం
చేయాలి, చేయాలి.
చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అదానీ గ్రూప్ తో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అదానీ ఆస్తులు అన్నీ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అదానీ ఆస్తులు జప్తు చేయాలి.
చేయాలి, చేయాలి.
అదానీని అరెస్ట్ చేయాలి.
చేయాలి.
బయటకు వచ్చింది. సౌర విద్యుత్తు కాంట్రాక్ట్లో అదానీ కంపెనీ ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ముఖ్య రాజకీయవేత్తలకి 2029కోట్ల రూపాయలు ముడుపులు చెల్లించిందని చెప్పని అమెరికా న్యాయ వ్యవస్థ ఫెడరల్ ప్రాసిక్యూటర్లు బయటపెట్టారు. తక్షణమే అదానీని, ఆయనతో పాటు ఇతరులు కూడా అరెస్ట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అదానీ కంపెనీ కూర్చున్నటువంటి అన్ని ఒప్పంద తక్షణమే రద్దు చేయాలి. గంగవరం పోర్ట్ని స్వాధీనం చేసుకుని స్టీల్ ప్లాంట్కి అప్పచెప్పాలి. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్తుని సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజల ఆస్తులు అదానీ కంపెనీ కట్టబెట్టి ప్రపంచంలో కోటేశ్వరులు చేసే, శతకోటేశ్వరులు చేసే కార్యక్రమానికి కేంద్ర మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. ప్రజల భారాలు వేస్తూ ఉంది. ఆ విధంగా విద్యుత్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. కాబట్టి ప్రజల ఆస్తులు లూటీ చేసే కార్యక్రమాన్ని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ అదాని అరెస్ట్ చేయకుండా ఆస్తులు.